మా SNEHA FARMS video చూసిన ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు గతంలో ఇంతకు ముందు మీకు 17, 18 తారీఖుల గురించి చెప్పడం జరిగింది. 19, 20 తారీఖులు ఎవరన్నా ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను ఫోన్ నెంబర్ చెప్తాను. ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే 19, 20 తారీఖులు పందెం ఎలా ఆడాలి, ఏంటి, ఏ రంగులు అన్ని పని అవుద్ది అనేది వివరం చెప్తాను. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, నా ఫోన్ చేసి నన్ను సంప్రదిస్తే మీరు సంప్రదించిన వాళ్ళు ఎవరైనా ఉంటే టచ్లో ఉంటారు కాబట్టి అది ఏం జరిగింది ఏంటని వివరాలు తెలుసుకోవడం కోసమే నేను ఈ విధంగా అడుగుతున్నాను మిమ్మల్ని. నా ఫోన్ నెంబరు 7032579089. ఓకే, ఈ 19, 20 తారీఖులు పందెం ఎవరిని ఆడదలుచుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి నన్ను సంప్రదించండి. ఇకపోతే తదుపరి ఇంకా పండగ 5 మాసాలు సుమారు ఉంది. 5 మాసాల సుమారులో మనం 100 ఉండొచ్చు, 50 ఉండొచ్చు, కోడిపుంజు 150 ఉండొచ్చు. ఆ పండగలో వచ్చే నక్షత్రాలు, ఆయా నక్షత్రాల్లో ఏ రంగులు అయితే ఆడతాయో నేను ఎవరైనా మీరు ఈ మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దొడ్లో ఉన్న వాళ్ళని సరే నా ఫోన్ నెంబర్ కాల్ చేసి నన్ను రమ్మని అంటే మీరు వచ్చి తీసుకెళ్ళాలి, నేను రాలేను సాధారణంగా. మీరు వచ్చి తీసుకెళ్ళే ఉంటే మీ దొడ్డి కాడికి వచ్చి ఆ పండగలో ఆ నెలలో ఆ జనవరి నెలలో ఆయా నక్షత్రంలో ఏ రంగులు మీకు అవసరం ఉంటాయని నేను ఇప్పుడైనా చెప్పగలను. ఇప్పుడు నేను తీసుకెళ్ళినా సరే ఇప్పుడు ఇవాళ మనం పందెం కట్టంటే కనీసం కోడిపుంజు మినిమం సంవత్సరం సమయం ఉండాలి. ఇవాళ సరే ఈ జూలై నెలలో సెలెక్ట్ చేసుకుంటే సంవత్సరం సుమారు ఉండాలి, సంవత్సరం ఉండాలి కనీసం, కనీసం సంవత్సరం సుమారు ఉన్నా పర్వాలేదు, ఇంకా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పండుగలో ఇప్పటి నుంచి మీరు 10, 20, 30 మేపుకునే కన్నా ఇప్పుడు సింపుల్గా మేపుకున్న వాళ్ళకి 2, 3, 4 మేపుకుని ఉంటారు. అలాగే ఆయా రంగులు ఆ 3 రోజుల్లో ఏ రంగులు పనిచేస్తే నేను చెప్పగలను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దొడ్లు ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి నన్ను సంప్రదించవచ్చు. నేను రావడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ముఖ్యంగా చెప్పేది 19, 20 తారీఖులు పందెం ఆడే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇచ్చాను కదా ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్ సంప్రదించండి. ఇంకా 17, 18 అంటే మామూలు కామన్గా జనరల్గా చెప్పాను. 19, 20 మాత్రం మీరు సంప్రదించండి, నెంబర్ చెప్పాను. నాకు గతంలో నా అభిమానులు ఉన్నారు, ప్రత్యేకంగా నాకు ఫోన్ కాల్ చేసి మాట్లాడిన అభిమానులు, వాళ్ళైనా పర్వాలేదు, కొత్త వాళ్ళైనా పర్వాలేదు, నేను చెప్తాను. ఈ పండుగ విషయం మాత్రం మీరు తీసుకెళ్తే నేను వస్తాను. ఆ 3 రోజుల్లో ఆ నక్షత్రాల్లో ఆయా నక్షత్రాలు ఏ ఏ రంగులు పోట్లాడతాయి అనేది నేను సెలెక్ట్ చేసి మీకు ఇవ్వగలను. నా వల్ల మీకు జరిగే ఉపకారం మాత్రం ఇది, నాకు తెలిసినంత వరకు. నా సొంత భాష ఏం కాదు ఇది, నా సొంత తెలివితేటలు కాదు. ఒక గ్రంథాన్ని చూసి పఠించి మనకి రెస్పాన్స్ బాగా వచ్చింది, ఎవరు కూడా విమర్శలు రాలేదు, ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి, మీరు పెట్టిన పట్టి పని ఇప్పటికీ కామెంట్స్ వస్తున్నాయి. నేను మధ్యలో గ్యాప్ ఇచ్చినా సరే, మధ్యలో ఇంచుమించుగా మీరు 4 మాసాల్లో గ్యాప్ ఇచ్చారు, గ్యాప్ ఇచ్చినా సరే కామెంట్లు వస్తున్నాయి బాగున్నాయని, దాన్ని ఫాలో అవుతున్నారు వీళ్ళు. మనం జనరల్గా ఆయా నక్షత్రాలు చెప్పాం, ఆ నక్షత్రాల్లో గ్యాప్ ఉన్న వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇకపోతే ఇక మీ కాడి నుంచి కూడా నేను ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఏ నక్షత్రాలు పని అవుతాయో అడ్వాన్స్గా ఇవాళ చెప్పానంటే రేపు ఎల్లుండ, రేపు చెప్పానంటే ఎల్లుండి అవతలండి, అలా పనిచేసి ప్రతి 2 రోజులకి 3 రోజులకి పనిచేసిన నక్షత్రాలు చెప్తూ ఉంటాను. ఈ వీడియో ఫాలో అయిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ దీన్ని ఈ పునరుద్ధరించే బాధ్యత మీ మీద ఉంది, ప్రేక్షకుల మీద ఉంది. నేను డిస్కంటిన్యూ చేయటం వల్ల కొంచెం మైనస్ అయింది. మళ్ళీ మీ అందరి అభిమానంతో మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. మీకు ముఖ్యంగా చెప్పేది అంటే, గతంలో ఎలా చెప్పానో పండగ చీకట్లో వచ్చింది, అలాగే సక్సెస్ అయ్యారు అందరూ కూడా. పట్టీలు పెట్టాం. ఈ సంవత్సరం కూడా పట్టీలు పెడతాం. ప్రత్యేకంగా 27 నక్షత్రాలు కూడా ఆయా నక్షత్రాలు గెలుపు ఓటమి పట్టి ప్రత్యేకంగా పెడతాం, అందులో నో డౌట్. లేకపోతే పండగ ఈ సంవత్సరం పక్కా చీకట్లో వచ్చింది, చాలా గొప్పగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ సంవత్సరం పండుగ చాలా గొప్పగా ఉంటుంది. ఇది ఆ చీకట్లో వచ్చే నక్షత్రాలు, ఆయా నక్షత్రాల్లో మీకు మరీ మరీ చెప్తున్నాను, ముందుగా ఎవరన్నా మేలుకుంటే చాలా అవకాశం ఉంది. ఎందుకంటే 10 ఆటలు ఎపిసోడ్ 4 చాలు, అది 3 రోజులు 3 రోజులు 6 చాలు. 10, 20 ఆయా రంగులు, ఆ అడ్డమైన రంగులు కాకుండా ఒకే రంగు 4 ఉండొచ్చు, 4 కడతాం. అలాగే పనిచేసే రంగులు ప్రత్యేకంగా పండుగలో పెట్టడం జరుగుద్ది, మీకు వివరించి చెప్పడం జరుగుద్ది. ఎవరిని తీసుకెళ్ళిన దొడ్డి కాడికి దాన్ని తీసుకెళ్ళా ఉంటే దొడ్డి కాడికి మీకు కేటాయించి నేను అప్పచెప్తే వాటికి ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకుని ప్రత్యేక శ్రద్ధ మేపుకుని ఆ టైంలో కట్టుకుంటారు. కానీ అది ఎలా కట్టాలనేది ఇప్పుడు సెలెక్ట్ చేయడమే కాకుండా వాటిని ఏ నక్షత్రంలో కట్టాలి, ఏ రోజు కట్టాలి, ఏంటనేది వివరం చెప్పడం జరుగుతుంది అనమాట. అది.